హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో అప్పటికప్పుడు ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నామండి. మంచిగా కడిగేసేసుకుని నీళ్లు పోసేసి 30 నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకున్నాము. పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసేసుకుని మిక్సీ జార్లోకి పప్పు మాత్రం వేసుకుందామండి, నీరేమి రాకుండాను. ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని ఇలా కట్ చేసుకున్నామండి నాలుగుగా, దాన్ని కూడా వేసేసుకుని చూడండి నీళ్ళు ఏమీ లేకుండా ఇలా కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా దాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, కొంచెం ఇంగువ, ఒక 3 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలండి. ఒక చిన్న సైజ్ క్యారెట్ తీసుకుంటేనే మనకి సరిపోతుందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట 3 టేబుల్ స్పూన్ల వరకు. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి దీన్ని మంచిగా విస్కర్ పెట్టి ఫాస్ట్ బీట్ చేసినట్టుగా ఒక నిమిషం పాటు మంచిగా మిక్స్ చేసుకుందామండి. మనకి స్టీమ్ చేసుకున్నప్పుడు చక్కగా మంచిగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమి వేయలేదు. మీరు కావాలంటే సోడా ఉప్పు వేసుకోవచ్చండి ఒక చిటికెడు. ఇలా ఫాస్ట్ బీట్ చేయటం వల్ల మనకి పిండి అనేది లైట్ అవుతుందన్నమాట. చూడండి, క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేస్తుంది, మంచిగా సాఫ్ట్గా వస్తుందన్నమాట స్టీమ్ అయిన తర్వాత. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇలా ఒక మౌల్డ్ తీసుకుని ఏదైనా కానివ్వండి, ఒక మౌల్డ్ తీసుకున్న దానికి నెయ్యి అప్లై చేసుకున్నామండి. నెయ్యి ఏంటంటే మనకి స్టీమ్ అయిన తర్వాత ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు కావాలంటే నూనె కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అంతా మనం ఈ మౌల్డ్లోకి వేసేసుకుందాము. దీనిలో ట్యాప్ చేసుకుందామండి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా మనకి పలుచగానే ఉండాలన్నమాట. ఇది మరీ ముద్దుగా రాకూడదు. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుని కొంచెం నీళ్ళు పోసుకున్నామండి. దాంట్లో స్టాండ్ పెట్టేసుకుని మధ్యలో ఈ మౌల్డ్ని పెట్టుకుందాము. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని స్టీమ్ చేసుకుందామండి.
5 నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయిందనమాట. దీన్ని జస్ట్ ఒక 2 నిమిషాల పాటు ఆగి డిమౌల్డ్ చేసుకుందాము. చాకు పెట్టి చూడండి, ఇలా అంచులు మాత్రం కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకుందామండి. చూసారు కదా, చక్కగా వచ్చేసిందనమాట. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాము. మనకి క్యూబ్స్ వచ్చేసి ఎక్కువ మందంగా ఉండకూడదండి, అందుకని మనం పలుచగా వేసుకున్నాం అనమాట దీన్ని మౌల్డ్లో వేసుకునేటప్పుడేను. అలానే పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, తినడానికి వన్ బైట్ లాగా చాలా easy గా ఉంటుంది. పిల్లలకి స్నాక్ బాక్స్లో కానివ్వండి, ఈవినింగ్ టైంలో తినడానికి కానివ్వండి, snacks లాగా ఇలా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా. ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చారనుకోండి, ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. దీంట్లో టైం అంతా పప్పు నానే టైమేనండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. తిన్న ఎవరైనా సరే మెచ్చుకోకుండా ఉండలేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదండి ఇది పెసరపప్పుతో చేశారు అని చెప్పి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. అన్నీ ఇలానే మనం కట్ చేసేసుకుందామండి క్యూబ్స్ లాగాను. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి తినడానికి బాగుంటుంది, చక్కగా ఫ్రై కూడా అవుతాయండి. అన్నీ ఇలా రెడీ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి మనం స్లరీ రెడీ చేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్లు మైదా వేసుకున్నాము, ఒక చిటికెడు ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. నీళ్లు పోసుకుని దీన్ని పలుచగా కలుపుకుందాం. పిండి మనకి డిప్ చేసుకునే విధంగా ఉండాలన్నమాట. మీరు మైదా వద్దనుకున్నారనుకోండి, ఈ ప్లేస్లో వచ్చి కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బియ్యం పిండి కూడా తీసుకోవచ్చండి. ఇది బాగా పలుచగా ఉండాలి కోటింగ్ మనకి. ఉండలు కానీ ఏమి లేకుండా చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇలా కలిపేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు ఒక కప్ వచ్చి కార్న్ఫ్లేక్స్ తీసుకున్నామండి. ఇవి పచ్చి కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, మనం ఆయిల్లో వేపుకునే విధంగా ఉండే కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నామన్నమాట. దాన్ని ఇలా మెత్తగా రవ్వలాగా చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పెసరపప్పు క్యూబ్స్ ఉన్నాయి కదండి, దాన్ని డిప్ చేసుకుందామండి స్లర్రీలో. తీసి అలానే మనం ఈ కార్న్ఫ్లేక్స్ క్రమ్స్లో వేసేసుకుందాము.
వేసి చక్కగా అంతా అన్ని పక్కల మంచిగా కోట్ అయ్యేటట్టుగా చూడండి ఇలా రోల్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో చక్కగా కోట్ అవుతుందన్నమాట. తీసేసి పక్కన పెట్టుకుందాం ప్లేట్లో. ఇంకొకటి కూడా చూద్దామండి. ఇలా పెసరపప్పు క్యూబ్ వచ్చేసేసి మనం చక్కగా డిప్ చేసుకున్నామండి స్లరీలో. తర్వాత దాన్ని తీసి మనం కార్న్ఫ్లేక్స్ క్రమ్స్ ఉన్నాయి కదా, దాంట్లో వేసేసి ఇలా రోల్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా అన్ని పక్కల మంచిగా కోట్ అయ్యేటట్టుగా తీసేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నామండి. నూనె వేడెక్కిందనమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకుని పట్నాన్ని వేసుకుని దీన్ని చక్కగా మనం మంచిగా ఎర్రగా కాలేటట్టుగా అన్ని పక్కల ఫ్రై చేసుకుందాము. ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయండి. మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదు అనమాట ఇది మీరు పెసరపప్పులో చేశారు అని చెప్పి, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ ఒక మంచి టీ టైమ్ snack recipe. మనం పైన వచ్చేసేసి కార్న్ఫ్లేక్స్ క్రమ్స్ వేసుకున్నాం కదా, చక్కగా మంచి క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ కార్న్ఫ్లేక్స్ క్రమ్స్ ప్లేస్లో మీరు బ్రెడ్ క్రమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చేసుకోవటం అయితే చాలా easy అండి. ఇది వచ్చేసేసి మనం కావాల్సిన అన్ని ఫ్రై చేసుకుని మిగతావి కావాలంటే మనం ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని డీప్లో పెట్టుకున్నాం అనుకోండి, 1 వీక్ దాకా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి బయట పెట్టుకుని ఇలా మనం స్లరీలో డిప్ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లేక్స్ క్రమ్స్లో రోల్ చేసుకుని అప్పటికప్పుడు వేపుకోవచ్చు అనమాట. అంతేనండి, చక్కగా వేగిపోయింది. అన్ని పక్కల మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వన్ బైట్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.